అందరికీ నమస్కారం అండి. కొంతమంది ఉంటారండి. ఇంకొక ఫ్యామిలీ, నేను చూసిన ఫ్యామిలీ చెప్తాను. భర్త అడుగుజాడల్లోనే నడుస్తుంది. భర్త ఎంత చెప్తే అంత. పుట్టింటికి వెళ్ళు అంటే వెళ్తుంది, మానే అంటే మానేస్తుంది. వాళ్ళతో మాట్లాడు అంటే మాట్లాడుతుంది, వద్దు అంటే మానేస్తుంది. భర్త తప్ప రెండో ప్రపంచం లేని ఇళ్ళల్లో ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఎంతవరకు వాళ్ళు తెచ్చుకున్నది వాళ్ళు తినటం, వాళ్ళు ఉండటం, వాళ్ళ వరకు వాళ్ళ ఫ్యామిలీ వరకే పరిమితం అవుతుంది. ఇంకా చుట్టారకాలం మా అన్నీ వదిలేసుకుని భర్త ఏది చెప్తే అదే శిరసావహిస్తూ బతికేసిన ఆడవాళ్ళని కూడా చూశాను నేను. చాలామంది ఉన్నారు అలాగా. ఇంకా ఉన్న వాళ్ళ గురించి పట్టించుకోరు. ఎందుకంటే ఎంతవరకు భర్త తెచ్చాడు, వండాను, అక్కడ పెట్టాను, మేమిద్దరం ఎక్కడికన్నా వెళ్ళాలనుకుంటే ఇద్దరు కలిసి వెళ్ళటం, ఎక్కడికన్నా చేయాలనుకుంటే ఇద్దరు కలిసి వెళ్ళటం, ఆ లెక్కల్లోనే ఉంటారు. ఎక్కడికి వెళ్ళకూడదో చేయకూడదో, ఒక్కదాని వెళ్ళకూడదో అని భర్త గిరిగీసి పెట్టినప్పుడు ఆ గిరిలోనే ఉండిపోయిన ఆడవాళ్ళని చూశాను నేను. ఎందుకంటే కొంతమంది ఉన్నారు, భర్త డ్యూటీలకి లేకపోతే ఎక్కడికో ఉద్యోగాలకో లేకపోతే ఇతర దేశాలకో వెళ్తే వీళ్ళు ఉన్న వాళ్ళు చుట్టాల పక్కాలని ప మామూలుగా పరామర్శించటమనో, లేకపోతే ఏమన్నా పనులు చేయడమనో, లేకపోతే ఏదైనా అవసరం ఉంటే ఊర్లు వెళ్ళటమనో రావటమనో క్యాంపులనో అయ్యనో ఇయ్యనో చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది భార్యలు అలా కాదండి, భర్త లేకపోతే ఎక్కడికి వెళ్ళరు. ఇంకా వెళ్తూ ఉంటేనే ఇద్దరు కలిసి వెళ్ళటం, లేదంటే మానేయటమే. ఇంకెటువంటి ఫంక్షన్ అవనివ్వండి, పలకరింపు అవనివ్వండి, ఏదైనా సరే భర్త అడుగుజాడల్లో నడిచే ఆడవాళ్ళు కూడా ఉన్నారండి. మితిమీరి బయటికి వెళ్ళినా అది ప్రమాదమే కదండి. భర్త అనుమతి తీసుకుని వెళ్తే అది వేరుగా ఉంటుంది. ఎవరికాళ్ళు స్వతంత్రంగా ఉండాలని అనుకునే భావాలు ఉండొచ్చు, కానీ శృతి మించిన భావాలు ఉండకూడదు. ఎప్పుడూను చెప్పి బయటికి వెళ్తే వేరుగా ఉంటుంది, చెప్పకుండా బయటికి వెళ్తే వేరుగా ఉంటుంది. ఈ రెండిట్లకి చాలా తేడా ఉంటుంది కదండి. అందుకోసం చెప్తున్నాను నేను. చాలామందిని చూశానండి నేను అలాగా. కొంతమంది ఉన్నారు, ఆ ఏడుసేళ్ళు వీడి మాటలు ఎక్కేంటి అని వీళ్ళు ఎలా పడితే అలాగా తిరిగేసి వచ్చేస్తూ ఉంటారు. కొంతమంది అలా ఉండరు. కొంతమంది అన్ని కట్టుబాట్లకి అలవాటు పడిపోయి భర్త ఎంత చెప్తే అంత కిందే ఉంటారు. ఈరోజు ఈ కూర వండుకుందాం అని కూడా భర్త చెప్పాలి, బయటికి వెళ్తే చీర కట్టుకోమని కూడా భర్త చెప్పాలి. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారండి. కానీ అలాగా కలిసిమెలిసి వాళ్ళ భార్యాభర్తల బంధం బలపడి ఉన్నప్పుడు ఏది చేసినా పర్వాలే, భర్త అనుమతిలోనే కదా ఉంటుంది. ఏమంటారు చెప్పండి?